మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఒక సమూహంగా డిసెంబర్ 7వ తారీఖు ఆదివారం ఉదయం 9 గంటలకు జరగబోవు పిక్నిక్కి వచ్చే వారందరికీ కూడా మనవి. మీ ప్రాంతం నుండి ఎంతమంది బయలుదేరుతారో మాకు తెలియజేయండి. మీకు మీ ప్రాంతం నుండి పిక్నిక్ జరుగు ప్రదేశానికి తీసుకువెళ్ళి మళ్ళా తీసుకువచ్చే పూర్తి బాధ్యత కాపు యువసేన తీసుకుంటుంది. దయచేసి కుటుంబ సభ్యులందరూ ఈ సదావకాశాన్ని వినియోగించుకుని పండుగ వాతావరణాన్ని డిసెంబర్ 7న జరుపుకుందామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సేనాపతి వెంకటేష్, 9989967779.
అందరికీ నమస్కారం. నా పేరు బుల్లెట్ ధర్మారావు. కీర్తిశేషులు వంగవీటి మోహన రంగా గారి అనుచరుణ్ణి, రాధారంగ మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షుడిని మరియు జనసేన నాయకుడిని. మాది మచిలీపట్నం అండి. రేపు విశాఖపట్నంలో 7వ తేదీన ముడసర్లోవాలో కాపుల పిక్నిక్ ఆత్మీయ సమావేశం జరుగుతుంది. దాని సందర్భంగా కాపు యువసేన అధ్యక్షులు సేనాపతి వెంకటేష్ గారు, మరి నాకు అత్యంత ఆప్తుడు తమ్ముడు సోదర సమానుడు గుండ్ర ఫణీంద్ర నాయుడు ఇద్దరూ కలిపి నన్ను ఆహ్వానించారు. వాళ్ళకి ధన్యవాదాలు. రేపు 7వ తేదీన తప్పకుండా నేను ఆ కార్యక్రమానికి విశాఖపట్నం వస్తున్నాను. అలాగే నాకు అత్యంత ఆప్తుడు తమ్ముడు ఎక్కడ కాపుల సమావేశాలు ఉన్నా కూడా తక్షణమే అన్ని చోట్ల కూడా ప్రత్యక్షం అవుతాడు. కీర్తిశేషులు మన వంగవీటి మోహన్ రంగా గారి రూపం అతనిలో ఇంచుమించుగా కనపడుతుంది కాబట్టి అతన్ని జూనియర్ రంగా అని కూడా పిలుస్తారు. కాబట్టి తమ్ముడు వెంకటేష్ గారు వీళ్ళ ఆహ్వానం మేరకు తప్పకుండా నేను విశాఖపట్నం రావడం జరుగుతుంది. అలాగే మరి నా తమ్ముడైన నాకు అత్యంత ఆప్తుడు గుండ్ర ఫణీంద్ర నాయుడు రేపు 2వ తేదీన పుట్టినరోజు సందర్భంగా అతనికి పుట్టినరోజు సందర్భంగా నేను హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే గుండ్ర ఫణీంద్ర నాయుడు భవిష్యత్తులో రంగాగారి ఆశయాలు సాధిస్తూ అందరిని కలుపుకుని ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో 10 మందిలో మంచి పేరు తెచ్చుకుని నా స్థాయి అంత పేరు తెచ్చుకోవాలని అతన్ని ఆశీర్వదిస్తూ భవిష్యత్తులో మంచి పేరు ప్రఖ్యాతులతో వెలుగొందాలని గుండ్ర ఫణీంద్ర రాయని మరి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.